నమస్కారం, JTV news కి స్వాగతం.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
చాలా చేసాం. బట్
మీరందరూ ఉంటే వాళ్ళంతా అట్లా పోతారు నా.
మనం ఎవరికి ఇచ్చాం? వాళ్ళు లేకపోతే క్యాన్సిల్. వాళ్ళు లేరు, వాడికి ఇచ్చారు, క్యాన్సిల్ చేసిన తర్వాత ఎవరైనా ఉంటారా? Contract okay okay సరే, కాంట్రాక్ట్ కోసం అది ఎవరితో కనుక్కోమా, ఎంతకి ఇస్తాడు? సరేనా, నీ నంబర్ ఉంది కదా, నువ్వు మాట మాట్లాడితే
నేను మొన్న ఏరియల్ ఫోన్ చేశాను సార్. 2000
నంబరు సర్లే.
తాళాలు వెళ్ళిపోయారు. అంటే తాళాలు వీళ్ళు వచ్చి ఉంటున్నారు సార్.
తీసుకున్నారు, ఇల్లు తీసుకోవాలా?
210 మంది ఉంటున్నారు. 650 ఖాళీలు ఉన్నాయి.
తాళాలు తీసుకున్నారు, ఇల్లు ఉంటున్నారు.
ఉంటున్నారు, 210 మంది ఉంటున్నారు. ఇంకా 650 మంది.
గాలి రాలేదు.
చెప్తే చంద్రబాబు నాయుడు క్వాలిటీ కట్టించాడు, అర్థమైందా? దురదృష్టవశాత్తు 5 సంవత్సరాలు ప్రభుత్వం లేకపోవడం ఇలా పోయింది. కంప్లీట్ చేసి కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది గవర్నమెంట్. అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ టౌన్ కన్నా కూడా మంచి చాలా బాగా ఇల్లు కట్టాం, ఇది వాతావరణం బాగుంటుందని చెప్పనేసి అనుకున్నాం. అసలు ఏం జరుగుతుంది ఏం చెప్పండి, విషయాలు చెప్పండి, ఇక్కడ జరిగే పరిస్థితి చెప్పండి, దాన్ని ఏం చేయాలో రెక్టిఫై చేస్తాం.
ఇప్పుడు చెట్లు అంటే పోయిన సంవత్సరం అంతా విడిగా ఉన్నాయి కదా సార్, చెట్లు బాగా పెరిగిపోయి ఉన్నాయి.
నికనికోవాలా?
అది పాములు వస్తున్నాయి సార్.
సరే, పాములు రైట్.
కరెంట్ కొద్దిగా ప్రాబ్లము, కరెంట్
ఇంకా ఒక్కొక్కటి చెప్పండి. ఇంకా
ప్రాబ్లం సార్. కొద్ది కొద్దిగా అక్కడక్కడ పైపులు లీకేజ్.
నేనే అది కాదు, తీసుకున్న వాళ్ళు వచ్చి ఉండారా, బాడుకు కూర్చున్నారా, ఏంటి అందరూ ఉన్నారా?
సొంతదారులు కొంతమంది ఉన్నారు, కొంతమంది బాడుగు చేరుకున్నారు సార్.
ఇంకా
అసలు వాళ్ళు ఎవరు చేరలే, వాళ్ళ బాబు చేరలేదు సార్.
చుట్టాలు బాగా చేయాల
అవును.
సార్, అర్హుల కంటే అనర్హులే ఎక్కువ ఉన్నారు సార్.
చెప్పండి,
అర్హుల కంటే అనర్హులే ఎక్కువ ఉన్నారు. బేగాలు తీసుకొని తాళాలు వేసుకొని పోయినారు.
వాళ్ళు చెప్పాలా?
32 అపార్ట్మెంట్లో ఒక 15 ఇల్లు చేరాం సార్. 32 అపార్ట్మెంట్లో 15 మంది ఇల్లు చేరాం. మేమంతా ఓన్లీ ఒక 2 ఇల్లు మాత్రమే బాడుకు వచ్చాము.
ఇంకా
కరెంట్ ఒకటి ప్రాబ్లం సార్, బాల్కనీలో ఉన్నాం, కరెంట్ లేదు 3 ఇయర్స్. మేమంతా మున్సిపాలిటీ వాళ్ళు తీసేసారు. కరెంట్ బిల్ కూడా మాకు రాలేదు సార్.
సరే, మీరు ఎమ్మెల్యేగా చెప్పారు కాబట్టి ఈ రోజే మీ లైట్లు వేపిస్తాము.
4 మంత్స్
ఏ గారు, ఎలక్ట్రికల్ ఏ గారు, అవి కనెక్షన్ ఇచ్చేసండి. సెంట్రల్ లైట్ కనెక్షన్ ఇచ్చేసండి. కారిడార్ లైటింగ్, అదే అదే చెప్పింది.
water problem, water problem.
Water problem వచ్చింది కాబట్టి సార్ నిన్న కౌన్సిల్లో పెట్టి ఇద్దరిని పెట్టాం ఇక్కడ. ఒకటి కరెంటుకి, ఒకటి వాటర్. సార్ చెప్పారు. అందుకనేనమ్మా.
వేరే వాడు వస్తాడులే.
వేరే వాళ్ళు
అసంఘటిత సార్
నేను ముందుకు వచ్చేస్తాను.
ఆడవాళ్ళు ఎవరైనా కూర్చోమంటే వాళ్ళు కామెంట్ చేస్తారు.
వాళ్ళు కూడా ఆడవాళ్ళు తెచ్చుకుంటారంట కదా,
తెచ్చుకుంటున్నారు సార్.
అది చెప్పు. అది చెప్పకుండా పనులు చెప్తాను,
ఇంకా డైరెక్ట్గా చెప్పలేదు కదా పాపం.
చెప్పాలి కదా, చెప్తే తెలుస్తుంది అసలు ఏంటి, ఏం చేయాలి ఇక్కడ, ఎలా చేయాలనేది ఉన్న ఫ్యాక్ట్ చెప్తే ఆ విధంగా చేయిస్తాం, ఏర్పాటు చేస్తాం.
సార్ ఏం చెప్పారంటే వాళ్ళు వచ్చిన తర్వాత గడిపెట్టేస్తాం సార్ లోపల
ఎస్ఐ గారు రండి, మీరు కూడా.
అదర్స్ వస్తే మేము గడిపెట్టేస్తాం సార్, వాళ్ళ లోన పెట్టి
పోలీస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయొచ్చా సార్?
కొడతాం సార్, బాటిల్స్ వేస్తాం.
సార్, మేము ఇన్ఫార్మ్ చేయొచ్చా సార్? పోలీస్ సిబ్బందికి చేయొచ్చా?
వచ్చేవాళ్ళు అమ్మాయిలు కూడా చేస్తున్నారా?
అమ్మాయిలు కూడా తాగుతున్నారు, అబ్బాయిలు కూడా.
వాళ్ళకి సపోర్ట్ అమ్మాయిలే ఇస్తున్నారు సార్.
నైట్ టైం వచ్చి డోర్లు కడతారు సార్. ఇప్పుడు మేము ఉన్నాం కదా, ఫ్యామిలీస్ కడతారు. మేము ఏమన్నా అంటే మా ఓన్ హౌస్ అని మాట్లాడుతున్నారు సార్. మేము పోలీస్ వాళ్ళకి కంప్లైంట్ చేద్దామంటే మళ్ళీ మమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెడతారని కొంచెం భయం.
ఆ సార్ వాళ్ళు వస్తున్నారు కానీ వస్తున్నారు, ఆ
ఏం భయపడపడలే.
మేమైతే ఫస్ట్ నుంచి
సార్.
సరే, ఎస్ఐ గారు నంబర్ ఇస్తారు, ఆ నంబర్ మీరు సీక్రెట్ చేయండి.
మళ్ళీ ఇంకోటి నీళ్ళది ప్రాబ్లం ఉంది సార్ మాకు. ఈ రోజు వస్తుంది, ఒక రోజు వస్తుంది, ఒక రోజు రావడం లేదు. వాళ్ళని అడిగితే మాకు శాలరీ రావడం లేదు అదే అని చెప్తున్నారు.
సరే ఉండు, నీళ్ళది ఒకరు చెప్పారు కదా, అది నోట్ చేసుకున్నారు కదా, 10 మంది చెప్పారు.
ఇంకోటి ఏంటంటే మేము అపార్ట్మెంట్ అని అడిగితే వాడు జగనన్న కాలనీ అంటున్నారు. మాకు నచ్చలేదు ఆ పేరు. మాకు బోర్డు కావాలి, రామకృష్ణ నగర్ అని బోర్డు కావాలి సార్ మెయిన్.
గవర్నమెంట్ ఏం చెప్తారు కానీ
పెట్టుకోవచ్చు
మా ఇష్టం సార్, అదే మా పేరు.
మీరు పెట్టుకోండి, మీ పేరు.
ఇంకోటి సార్, ఏదన్నా లేబర్ పిల్లలు వాళ్ళకి ఏదన్నా
రూరల్ ఇస్తారు. మీరు మున్సిపాలిటీలో ఉంటారు, రూరల్ ఎట్లా ఇస్తారు?
అట్లా ఏదన్నా వాళ్ళకి సాయం చేసినారంటే అందరూ ఇళ్ళల్లో కూర్చొని ఒక పూట తినేవాళ్ళు, రెండు పూటలు
రూరల్
ఏదైనా పెట్టండి సార్.
ఏమన్నా అరేంజ్ చేస్తారు.
గతంలో మీకు కరెంటు బిల్లు ఇవ్వలేదు సంవత్సరం 2 సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఏంటంటే ఒక్కసారి బిల్లు వచ్చింది 4,000 అన్ని కలిపి.
అన్ని కలిపి.
దానికి ఏం చేస్తారంటే ఇన్స్టాల్మెంట్గా నెలకి 500, 300, 400 రూపాయలు చొప్పున దానికి తీరేదా కట్టుకోండి.
ఫైన్ వేయకూడదు.
ఫైన్ లేకుండా దాన్ని డివైడ్ చేసి 4 నెలలకు 500 పెట్టండి.
నెల నెల వచ్చేట్టు చూడండి సార్, మీటర్లు పెట్టారు కాబట్టి ప్రతి నెల ఇవ్వండి.
ఇప్పుడు గతంలో కొంతమంది మీటర్లు లేవు, అందరికీ మీటర్లు ఉన్నాయి బట్ బిల్లు రాలేదు. అవి కూడా ఈ నెలాఖరులో ఈ మంత్లో పెట్టేస్తారు.
సరే సార్, ఆ మాట అన్నారు. 15వ తేదీ బిల్లు కట్టకపోతే లింకులు పెట్టుకొని పోతామన్నారు సార్ లైన్ మీద.
అన్నారు.
మేము భయపడి మన 15వ తేదీ బిల్లు కట్టేసి వచ్చాం సార్. 4000 వచ్చింది మాకు. మేమేం
అంతకుముందు మీటర్ పెట్టినారు కదా, మీటర్ పెట్టారు. మీటర్ పెట్టినప్పుడు ఛార్జ్ చేస్తారు. దాని
వేసినప్పుడు ఇంతను కట్టుకోమని చెప్పాలి.
అదేనమ్మా.
చెప్పలేదు, ఫస్ట్ ఆ మాట చెప్పారు వాళ్ళు.
మేము భయపడిపోయినాం సార్.
సరే సరే, ఇదో ఎంతమ్మా ఏమ్మా, ఇది 2 సంవత్సరాల బిల్లు, 4 నెలలు క్లియర్ చేసుకుంటే తర్వాత మామూలు అయిపోతుంది.
మాకు వరండాలో లైట్లు లేవు సార్.
నీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే నువ్వు రిజిస్టర్ చేసుకుంటే నీకు ఇస్తారు. నువ్వు ఎప్పుడు వస్తావంటే అప్పుడు. నెక్స్ట్ మంత్ ఇచ్చేస్తాము. నువ్వు వచ్చే నెల వెబ్సైట్ ఇంకా రాలా.
వచ్చే నెల నువ్వు ఒకదాని ఉన్నావా? నీ కొడుకులు వద్దా?
మీరు
వాళ్ళలో ఉంటావు, ఉండమ్మా. ఆ కార్డులో నువ్వు ఉంటావు కాబట్టి.
సరే నువ్వు అమ్మా ఏంటది?
నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా వేదిక ఉన్నటువంటి కమిషనర్ గారు, అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్ పోలీసు, ఇంకా మా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు గతంలో చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క పేదవాళ్ళు కూడా మంచి ఇంట్లో ఉండాలి అనే కాన్సెప్ట్తో ఈ టిడ్కో ఇళ్ళు ప్లాన్ చేసి క్వాలిటీగా బ్రహ్మాండంగా కట్టారు. సింగిల్ బెడ్రూము, డబుల్ బెడ్రూము కట్టుకునే విధంగా ఏర్పాటు చేశారు. 496 మొత్తం ఇళ్ళు. అయితే ఇక్కడ కట్టినటువంటి ఇళ్ళు 1824 ఇళ్ళు. అందులో దీనిలో 1536 ఇళ్ళు 500 రూపాయలకే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 96 ఇళ్ళు సింగిల్ బెడ్రూమ్లు 25,000 రూపాయలకి కట్టిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 192 ఇళ్ళు డబుల్ బెడ్రూమ్లు 50,000 ఎవరైతే కట్టారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండింటికి కలిపి 288 మందిలో 126 మందికి మాత్రమే లోన్లు అయినాయి. ఇంకా రిమైనింగ్ అవ్వాల్సిన ఇళ్ళు ఉన్నాయి. అయితే 1152 ఇళ్ళు పూర్తి చేశాం. వీటిలో 866 ఇళ్ళు తాళాలు ఇచ్చారు, ఆక్యుపేషన్ అయింది. తాళాలు తీసుకున్నారు కానీ అందులో ఆక్యుపేషన్ అయినటువంటి వాళ్ళు, వచ్చిన చేరినటువంటి వాళ్ళు 210 మంది. తాళాలు అయితే 865 మంది తీసుకున్నారు, చేరిన వాళ్ళు 210 మంది. కాబట్టి ఇక్కడ సమస్యలు కూడా చెప్తున్నారు. ఆ సమస్యలన్నీ కూడా రాబోయే రోజుల్లో ఉత్పన్నం కాకుండా ఇటు హౌసింగ్ డిపార్ట్మెంట్ కానీ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు వాళ్ళు కూడా ఇక్కడ ఒక పహరీలాగా ఏర్పాటు చేసి రోజుకు 2 తూర్లు వచ్చి పర్యవేక్షించి ఎక్కడైనా ఏరియాలో లేనటువంటి వాళ్ళు రావడం కానీ, ఇక మీదట కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే కూడా ఎవరైనా ఇన్ఫార్మ్ చేస్తే తీసుకెళ్ళి లోపలేయడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది ఒక మంచి ప్రాంతంగా ఏర్పడాలి, క్వాలిటీగా ఇల్లు ఉండాలి, అందంగా పేదవాళ్ళు కూడా మంచి ఇళ్ళలో ఉండాలనే కాన్సెప్ట్తో ఇచ్చారే కానీ ఇక్కడ అసంఘటిత కార్యక్రమాలు జరిగేదానికి తావు లేకుండా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇళ్ళు ఇచ్చారు ఆ రోజు చంద్రబాబు నాయుడు. వాళ్ళు కూడా ఒక మంచి వాతావరణంలో ఉండాలనే కాన్సెప్ట్ ఇచ్చారు. దాన్ని ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. దీన్ని మంచి మంచి ఉన్నత వాళ్ళు ఉన్నటువంటి ఏరియాగా ఆట స్థలాలు కానీ, ఇక్కడ రావాల్సినటువంటి కాంప్లెక్స్ కానీ, వీళ్ళు ఇక్కడ సరుకులకి పోవాలంటే కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. దానికి కూడా కాంప్లెక్స్ కట్టి వాళ్ళ కొట్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. త్వరలోనే అవన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. అయితే 2-3 నెలలు వీళ్ళకి తప్పదు. ఆ తర్వాత ఇక్కడే కట్టి వాళ్ళకి బాడుకి ఇవ్వడం జరుగుతుంది. అన్నీ కూడా ఇక్కడ వస్తాయి. స్కూల్స్ వస్తాయి, వీళ్ళకి హాస్పిటల్స్ వస్తాయి, అన్ని రకాలుగా షాప్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. కమ్యూనిటీ హాల్ వస్తుంది. వీళ్ళు ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలంటే కూడా ఆ కమ్యూనిటీ హాల్లో చేసుకునే విధంగా బయట పోకుండా అన్నీ ఏర్పరుస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సార్, హౌసింగ్ లబ్ధిదారులు చేరకుండా రెంట్కి ఇచ్చున్నారు కదా వాళ్ళకి మీరు.
వాళ్ళ అన్నీ కూడా ప్రక్షాళన చేస్తారు. అదే చెప్పా, ఎవరైతే రెంట్కున్నారో, ఎవరైతే అసంఘటిత కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో వాటన్నిటి మీద యాక్షన్ తీసుకొని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. బాడుకు ఎవరైతే ఇచ్చుంటారో అవి ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారానే హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. మళ్ళా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ బాడుక్కిచ్చుకోదానికి కాదు ఇచ్చింది, పేదవాళ్ళు నివాసం ఉండేదానికి ఇచ్చామే కానీ ఇక్కడ ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చి బాడుక్కిచ్చుకోమని చెప్పి ఎవరు చెప్పలేదు. కాబట్టి వాటన్నిటి కూడా ప్రక్షాళన చేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సార్, గట్లు కట్టున్నారు సార్, అవి ఏమన్నా తిరిగి వచ్చేటివి ఉన్నాయా లేకపోతే ఏమన్నా ఉందా వాటి పరిస్థితి ఏమన్నా?
వీళ్ళకి ఎవరైతే కట్టారో వాళ్ళు నిజమైనటువంటి అర్హులైతే వాళ్ళకి టిడ్కో ఇల్లు ఇస్తాం. ఇల్లు ఉండి కావాలంటే అవి కుదరదు. ఇవి పేదవాళ్ళకి ఇచ్చేదానికి ఈ టిడ్కో ఇల్లు, బాడులకు ఇచ్చుకునేదానికి కాదు. కాబట్టి ఎవరైతే కట్టున్నారో వాళ్ళని వెరిఫై చేసి అర్హులైతే ఖచ్చితంగా ఇస్తారు.
ఎప్పుడు కంప్లీట్?
సరే, కొన్ని అసంపూర్తులు ఉన్నాయి, కొన్ని కట్టకుండా ఆపేస్తున్నారు కదా, అవన్నీ ఎట్ట?
బిల్డింగ్లన్నీ కట్టకుండా ఆపేస్తున్నారు కదా, అవి మళ్ళీ మొదలవచ్చా?
ఇప్పుడే కదా మొదలైతే డబ్బులు కూడా ఇచ్చున్నాం. 11 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. వాటిని తొందరలోనే కంప్లీట్ చేస్తారు. గత ప్రభుత్వం 5 సంవత్సరాలు నిద్రపోయింది. ఇన్ని కట్టుంటే 10-20% కంప్లీట్ చేసి ఇవ్వలేని పరిస్థితి. రంగు వేసుకున్నారు, సిగ్గు కూడా లేకుండా రంగులేశారు. వాటి మొఖాన చేసి వేసుకున్నా పర్వాలే, ఒక్క రూపాయి పని చేయకుండా రంగులు వేసుకున్నారు. వాళ్ళ ముఖాలకు వేసుకోవాలి రంగులు. డబ్బులు రిలీజ్ చేయకుండా ఆ రిమైనింగ్ పనులు పూర్తి చేసి ఇచ్చుంటే కూడా రంగు వేసుకున్నా మేము అడిగాం. రంగు ఏమీ చేయకుండా రంగులు వేసుకున్నారు. వాళ్ళకి సిగ్గు కూడా లేదు.
జనాభా వాళ్ళ మొహాలు.
జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఆ విధంగా ఉండింది. కాబట్టి ఖచ్చితంగా అర్హులకు ఇస్తాం, మంచి క్వాలిటీగా ఇస్తాం. ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం ఇచ్చినట్టు ఇల్లు మేము మా ప్రభుత్వం ఇవ్వదు. పేదవాడు కూడా మంచి ఇంట్లో ఉండాలనే కాన్సెప్ట్తోనే చంద్రబాబు ఉన్నాయని చెప్పి తెలియజేస్తాను.
మేము బాడిగింట్లో.